రౌడీ
అవునండి.
దుర్గాపురం మనం ఇక్కడ తెస్తున్నాం అనుకున్నాం కదా, ఇక్కడ రప్పిస్తున్నాం. మళ్ళీ వాళ్ళ ఇంటికి ఇక్కడ రప్పిస్తాం, ఏదో బాధ
మరి
పంపుతున్నారు. మనం ఇప్పుడు రెండు నెలలకి వెళ్ళాలంటే మనకి ఇబ్బంది కదా. ఏదో మనం ఒకసారి కూర్చొని సిట్టింగ్ వేయాలి కదా. సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెలా కూడా ఈ పేద కుటుంబాలు కానీ, అనారోగ్యం కానీ, వృద్ధాప్యాన్ని చేరుకుని ఇబ్బంది పడేటువంటి కొంతమందికి ప్రతి నెలా కూడా నిత్యావసరాలు బియ్యం అందించేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు భీమవరం తాడేరు రోడ్లోని ఇందిరమ్మ కాలనీకి చెందినటువంటి పాల రాజు, అలాగే పంతొమ్మిదో వార్డుకి చెందినటువంటి బండారు కృష్ణవేణి ఇద్దరు వృద్ధులు, వాళ్ళకి జరుగుబాటు లేక ఒక పక్క అనారోగ్యం, వృద్ధాప్యం, ఈ రెండింటికి వల్ల ఇబ్బంది పడుతూ వాళ్ళు రోజు గడవనటువంటి పరిస్థితి. ఆవిడైతే స్వీపర్ చేస్తుంది, మరి ఈయనైతే ఏ పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు మరి ఇక్కడ మాకు రిక్వెస్ట్ చేయడంతో ఈరోజు మా సంస్థ ద్వారా వీరికి రెండు నెలలకు సరిపడేటువంటి బియ్యాన్ని కానీ సరుకులు కానీ అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి మా మానవతా భీమవరం శాఖ సంస్థ సభ్యుల సహకారంతో మరి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా మాకు సహకరిస్తున్నటువంటి సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
స్వచ్ఛంద సేవా సంస్థ భీమవరం శాఖ ఆధ్వర్యంలో మనం ప్రతి నెల ఇద్దరు లేక ముగ్గురికి వ్యక్తులకు, వికలాంగులకు అవనివ్వనివ్వండి, లేకపోతే అసహాయులకు మనం నిత్యావసర సరుకులు వాళ్ళకి రెండు నెలలకు సరిపడే గ్రాసం మనం నిత్యావసర సరుకులు పంచడం జరుగుతుంది. అలాగే ఈ నెల ఈ మన ఇందిరమ్మ కాలనీలో వీరిద్దరికి అందజేయటం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న మా సంఘ సభ్యులు, అందరి సంస్థ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు.
మాధవ సేవ అన్నారు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన మానవతా సంఘం భీమవరం శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల మరి ఇద్దరు లేక ముగ్గురికి మరి వాళ్ళ చాలా భేదావస్థ భేద అవస్థలో ఉన్నటువంటి అనారోగ్యంతో ఉన్న వృద్ధులైన వాళ్ళకి మరి రెండు నెలలకు సరిపడా గ్రాసాన్ని అందించడం అనేది ముదావహం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న పెద్దలందరికీ నమస్కారాలు.
ఫోటో బ్యానర్ ఫోటో తీస్తున్నారండి.